Hello guys, good morning. This is Srinivas. ఈ రోజు వీడియోలో సో సంవత్సరంలో వాచ్ టైం కంప్లీట్ కాకుంటే మానిటైజేషన్ కాదండి. సో ఇలా కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత సో 365 డేస్ తర్వాత సో మనకు మానిటైజేషన్ అవుతుందా లేదా అనేది కామెంట్ ద్వారా అడుగుతున్నారు అనమాట. సో ఇప్పుడు చూడండి, మీరు 365 డేస్లో సో ఏదైతే వాచ్ టైం వస్తుందో ఆ వాచ్ టైం ఎంత వస్తుందండి? సో 4000 బిలో వాచ్ టైం వస్తే మనకు సో అది మానిటైజేషన్ కాదండి. ఎంత 3000 వాచ్ టైం వస్తే కూడా మానిటైజేషన్ అవుతుంది, హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. అది మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో 4000 వాచ్ టైం వస్తే మానిటైజేషన్ అవుతుందా, వాచ్ టైం రాకుంటే మానిటైజేషన్ అవుతుందా, 365 డేస్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మానిటైజేషన్ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి. కామెంట్ చేసుకున్న వాళ్ళకి నేను ఫ్రీలో విన్నర్ చేస్తున్నా అనమాట. డైలీ 5 మెంబర్స్ విన్నర్ అవుతున్నారు. అందులో మీరు కూడా విన్నర్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి. సో ఈ రోజు కూడా 5 మెంబర్స్ విన్నర్ ఉన్నారు. సో ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తా, చూసేయండి. గాయస్, ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే అయితే చేశాను, చూసేయండి. అండ్ వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి అఖిల్ మహమ్మద్ అంట. వెరీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ బ్రదర్ అయితే కామెంట్ చేశారు. Thank you so much bro. And comment చేసినందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమెంట్ పోస్ట్ లో లింక్ ఇస్తాను. ఈ బ్రోక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. సెకండ్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి మహేష్ జాసుజా భూపతి అంట. బ్రో నా ఛానల్ ప్రమోషన్ చేస్తానా అన్నారు, లైవ్ లో చెప్పారు అండ్ కామెంట్ చేశారు. తప్పకుండా ప్రమోషన్ చేస్తా అండి. సో ఏదైతే చెప్పారో తప్పకుండా ప్రమోషన్ చేస్తా. మీకైతే ఈ రోజు ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమెంట్ పోస్ట్ లో లింక్ ఇస్తాను. ఈ బ్రోక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, 100% ఫాలో అయితే కండి అనమాట. అండ్ థర్డ్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి నందా గోపాల్ అంట. ఏంటి అన్న, ఈ అన్నయ్య నేను ఎన్నోసార్లు కామెంట్ పెట్టి అన్నయ్య చూడండి మీరు అయితే కామెంట్ చేశారు, తప్పకుండా చూస్తాను, కామెంట్ అందరూ రీడ్ చేస్తాను. సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సపోర్ట్ చేయండి. ఎవరైతే నా వీడియోస్ వాచ్ చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ చేయండి. సో తప్పకుండా అయితే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తాను. సో మీ కామెంట్ అయితే ఈ రోజు అయితే రీడ్ చేశారు, తప్పకుండా మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేసిన మేడంకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. కమెంట్ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి అనమాట. అండ్ ఫోర్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి వసంత అంట. సూపర్ గా చెప్పావు అన్న అయితే కామెంట్ చేశారు. Thank you so much madam. First of all నా వీడియో వాచ్ చేసినందుకు అండ్ కామెంట్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా అండ్ కమెంట్ పోస్ట్ లో లింక్ ఇస్తాను, మేడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. And last one fifth one winner వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి వెంకట్ రెడ్డి అచ్చాలంట. సూపర్ అయితే కామెంట్ చేశారు. So thank you so much sir, comment చేసినందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much sir. And మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమెంట్ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సార్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. అండ్ ఈ రోజు గ్రాండ్ సక్సెస్ అయ్యారు, గ్రాండ్ విన్నర్ అయ్యారు. అందులో మీరు కూడా విన్నర్ కావాలంటే సో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ హైప్ కూడా చేయండి అనమాట. సో ఎవరైతే హైప్ చేస్తారో, ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళు ఫ్రీలో విన్నర్ అవుతారు అనమాట. సో మీరు కూడా విన్నర్ కావాలంటే సో ఇప్పుడే కామెంట్ చేసుకోండి. సో చివరి వరకు వీడియో చూసిన తర్వాత కామెంట్ అయితే వేసుకోండి అని చెప్తున్నా అనమాట. ఫస్ట్ లైక్ ఇచ్చి కింద హైప్ అయితే ఇచ్చుకోండి, తప్పకుండా మీకైతే ప్రమోషన్ చేస్తామన్నమాట. సో వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. అండ్ ఇప్పుడు ఏం చేద్దామంటే మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ బ్యాక్ అయితే వచ్చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే సో 1 ఇయర్లో 365 డేస్ ఉంటాయండి. 365 డేస్లో ఏదైతే వాచ్ టైం కౌంట్ అవుతుందో, మన మానిటైజేషన్ సెక్షన్లో కౌంట్ అవుతుందో, ఆ వాచ్ టైం అనేది మనకు మానిటైజేషన్ అవుతుందంటే ఈజీలీ మానిటైజేషన్ అవుతుంది. 3000 అబోవ్ వాచ్ టైం గిన వచ్చింది అనుకోండి, హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. ఏదైతే 3000 అబోవ్ వాచ్ టైం వస్తుందో 500 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అండ్ 3000 వాచ్ టైం వచ్చిన తర్వాత అది హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. ఓకే, మానిటైజేషన్ అవుతుంది, హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. బట్ మనకి ఏదైతే 365 డేస్ అయిపోయిన తర్వాత ఏదైతే హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది, అది అయిపోయింది. ఆ హాఫ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అండ్ 4000 Watchtime complete కాలేదనుకుంటే సో అది ఏం కాదు, ప్రాబ్లం కాదు. సో జస్ట్ మనకు 365 డేస్ అయిపోయిన తర్వాత ఏదైతే డేస్ గాన్ అవుతా ఉంటాయో, 1 డే 1 డే ఇట్లా 2 డే 3 డే ఇట్లా గాన్ అవుతా ఉంటుందో, జస్ట్ మనకు వాచ్ టైం డౌన్ అవుతా వస్తుంది అనమాట. ఏదైతే వాచ్ టైం వచ్చిందో అది డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. మానిటైజేషన్ రిజెక్ట్ కాదు. ఏదైతే మానిటైజేషన్ అయింది ఉంటుందో అది మానిటైజేషన్ అలాగే ఉంటుంది. ఏదైతే 4000 Watchtime complete కాలేదో 1 ఇయర్లో అది మానిటైజేషన్ రిజెక్ట్ కాదు, ఇక అది కంటిన్యూ ఉంటుంది. ఎప్పటి వరకు అయితే మీరు watch time 4000 watch time complete చేస్తారో అప్పుడు మనకు మానిటైజేషన్ అవుతుందండి. అంటే ఫుల్ మానిటైజేషన్ అవుతుంది. మీకు మానిటైజేషన్ రిజెక్ట్ చేయరు. ఏదైతే ఇప్పుడు 365 డేస్లో హాఫ్ మానిటైజేషన్ చేసుకున్నారో అది అలాగే ఉంటుంది. మళ్ళీ సెకండ్ టైం మానిటైజేషన్ చేసుకోవాలంటే మానిటైజేషన్ చేసుకుంటే ఆప్షన్ అంటే సో దానికి ఇక లేదన్నమాట. ఇప్పుడు ఏదైతే మానిటైజేషన్ చేసుకున్నారో హాఫ్ మానిటైజేషన్ చేసుకున్నారో, ఓకే, అది హాఫ్ మానిటైజేషన్ చేసుకున్నారు, మానిటైజేషన్ అయిపోయినట్టే మీది ఛానల్, అది హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. సో మనకి ఇప్పుడు 4000 Watchtime కావాలి. 365 డేస్ అయిపోయిన తర్వాత కూడా మానిటైజేషన్ చేసుకోవాలి అంటే మనకు కంటిన్యూలో ఉంటుంది. మానిటైజేషన్ అయింది కదా, అది కంటిన్యూలో ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏం డౌట్ రాబోతుందంటే 365 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు 3000 Watchtime complete కాకుంటే ఎలా మానిటైజేషన్ అవుతుంది మీరు అనుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఎగ్జాక్ట్లీ 365 డేస్ లోపు ఏదైతే వాచ్ టైం వచ్చిందో ఆ వాచ్ టైం కౌంట్ చేసి మానిటైజేషన్ సెక్షన్లో సింబల్ ఉంటుంది కదా కింద డౌన్లో, ఆ సింబల్లో మనకు వాచ్ టైం యాడ్ చేస్తారు. ఎంత 2500 అండ్ 2000 ఇట్లా వాచ్ టైం అయితే యాడ్ చేస్తారు, ఎంతో కొంత అయితే యాడ్ చేస్తారు. అదే వాచ్ టైం మనకు వచ్చిన watch time day by day అయితే మనకు వాచ్ టైం అయితే డౌన్ అవుతూ ఉంటుంది. ఏదైతే 365 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డే బై డే అయితే ఇట్లా తక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. తక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మనం ఏం చేద్దామంటే కొద్దిగా వీడియో చాలా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేసే ప్రయత్నం చేయాలన్నమాట. ఎందుకు వాచ్ టైం డౌన్ అవుతా వస్తుంది అనమాట. ఏదైతే 365 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాచ్ టైం కంప్లీట్ కాలేదు, ఇక జస్ట్ మనకు తగ్గుతా వస్తాయి అనమాట. ఏది వాచ్ టైం. సో మనకు వాచ్ టైం ఎక్కడికి పోదు, జస్ట్ మనకు ఇక్కడ 1 డేలో ఎంత వచ్చిందో, ఫస్ట్ మనం ఛానల్ క్రియేట్ చేసినప్పుడు ఎంత వాచ్ టైం వచ్చిందో, ఇప్పుడు మనకు 365 డేస్ అయిపోయిన 1 డేకు 365 367 డే ఏదైతే వస్తుందో ఆ వాచ్ టైం అది. సో ఇక్కడ వాచ్ టైం వచ్చినా ఇక్కడ వాచ్ టైం వచ్చినా అది డౌన్ అవుతూ ఉంటాయి అనమాట. అలా సో మీరు చూసుకోండి. సో మానిటైజేషన్ ఎక్కడికి వెళ్ళదు, సో తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. సో జస్ట్ తగ్గుతా వస్తుంది. సో ఏదైతే డేస్ గాన్ అవుతా ఉంటుందో ఆ వాచ్ టైం అది డౌన్ అవుతా వస్తుంది అనమాట. అదేనండి. సో మానిటైజేషన్ అవుతా అంటే కంప్లీట్లీ మానిటైజేషన్ అవుతుంది. 5 ఇయర్స్ అయిన వాళ్ళకి కూడా మానిటైజేషన్ అవుతుంది, తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. జస్ట్ మనకు 1 ఇయర్లో వాళ్ళు ఏం చెప్పారంటే 1 ఇయర్లో మనకు 4000 Watchtime తెచ్చుకోవాలి, 1K subscribers తెచ్చుకోవాలి వాళ్ళైతే చెప్పారనమాట. సో ఈజీలీ మానిటైజేషన్ అవుతుందండి. మీకైతే డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నా. సో తప్పకుండా మీకు డౌట్ క్లియర్ అయితే సో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.